Welcome back to our channel friends. Balu మన సుమతికి కాల్ చేస్తాడు, ఒకవేళ మీనా పుట్టింటికి వెళ్ళిందేమో అని. కాల్ చేసి మీనాకు ఫోన్ ఇవ్వు అంటాడు. అక్కడ అక్క ఉంటే ఇక్కడెలా ఫోన్ ఇస్తారు బావా అని సుమతి అంటుంది. దాంతో బాలు షాక్ అవుతాడు. అంటే మీనా మీ ఇంట్లో లేదా అని బాలు అడుగుతాడు. లేదు, ఇక్కడికి రాలేదు. అసలు ఏమైంది బావా అని సుమతి బాలును అడుగుతుంది. ఏం కాలేదులే అని ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో సుమతి శివ అడుగుతాడు, ఏంటి ఎవరు ఫోను అంటే బావ ఫోన్ చేశాడు, అక్క ఇంట్లో లేదట అంటుంది. ఆ నాకు తెలుసు, ఏదో అని ఉంటాడు బాగా తాగి, అందుకే అక్క ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉంటుంది అని తన సంగతి చెప్తాను అనేసి శివ బయటికి వస్తూ ఉంటాడు. ఏయ్ ఆగరా, నువ్వేం తొందరపడకు, ఏం కాదు అని వాళ్ళ అమ్మ పార్వతి అంటుంది. అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నటువంటి శృతి, రవి, మనోజ్, రోహిణి, ప్రభాలు కూర్చొని తినడానికి కూర్చుంటారు. ఇంతలో రోహిణి చేసినటువంటి వంటను టేస్ట్ చేస్తున్నటువంటి ప్రభావతి, చాలా బాగుందమ్మా, రసం చేసావా అంటే, అయ్యయ్యో లేదాంటీ అది సాంబార్ అంటుంది. ఏంటి ఇది సాంబారా, ఇంత పుల్లగా ఇంత పల్చగా ఉందేంటి అంటుంది ప్రభావతి. ఏదోటి లే అమ్మా తిను అని మనోజ్ అంటాడు. ఆ అమ్మ అది చాలా బాగుంది, ఇది అది తెల్లగా ఉంది, పుదీనా చట్నీ ఇవ్వు అని అంటాడు రో మనోజ్. పుదీనా చట్నీ కాదండి, అది పుదీనా తక్కువ ఉందని అందులో మైదాపిండి వేశాను అంటుంది రోహిణి. ఏంటి మైదాపిండి వేశావా అంటాడు రవి. మైదాపిండి వేస్తే అది మైదా చట్నీ అవుతుంది అని శృతి అంటుంది. లేదు చాలా బాగుంది టేస్ట్, చూడ్డానికి అలా ఉంది కానీ బాగుంది అంటుంది రోహిణి. వామ్మో ఇదంతా ఎలానో ఉంది, నాకు వద్దు, నేను నేను వెళ్ళి పిజ్జా తింటాను అని అక్కడి నుండి లేచిపోతుంది శృతి. నేను పిజ్జా తీసుకొచ్చుకుంటాను, పిజ్జా ఆర్డర్ చేసుకుంటాను రవి, నాకు వద్దు అని చెబుతుంది శృతి. ఇంత కాలు తిరిగిన పిల్లిలా అలా అటు ఇటు ఎందుకు తిరుగుతున్నారండి, రోహిణి వంట చేసింది, తినేసి వెళ్ళి తిరగండి అని అంటుంది ప్రభావతి. ఏంటి తినేది, నువ్వు నోర్ముయ్, నువ్వు తినేయ్, నీకు ఆకలిగా వేస్తే. నాకు ఆకలి అవ్వట్లేదు, ఒక్కరోజు తినపోతే ఏం చచ్చిపోతారా, ఏం చచ్చిపోరు, నేనే నాకేం కాదు, నువ్వైతే తినేయు అని చెప్తాడు సత్యం. ఇంతలో ప్రభావతి సరేలే తనకేంటి పెట్టేది, మనం తిందాంరా అనేసి తింటూ ఉంటారు. రోహిణి చేసిన వంటలకు హడలెత్తిపోతుంది ప్రభావతి. చట్నీ బాగా బయట నుండి లోపలికి వస్తాడు బాలు డల్గా. ఏంటి బాలు ఏమైంది, చేసావా ఫోన్ చేసావంటే అక్కడ కూడా లేదంట నాన్న అని బాధగా చెప్తాడు. అయ్యో ఎటు వెళ్ళింది, అర్ధరాత్రి అవుతుంది, వర్షం పడుతుంది, ఎలాగైనా వెళ్ళాలిరా, నువ్వింతకు ఏమన్నావురా అని అడుగుతాడు బాలు సత్యంని. నేనేమనలేదు నాన్న అంటే, లేదు లేదు వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వస్తే నాకు అంటబెట్టారు, నాకు తగలబెట్టారు అని చెప్పాడు, దా అదే అందుకే వెళ్ళింది అని చెబుతుంది ప్రభావతి. నువ్వు ఇంకా మారలేదారా, నువ్వు ఇంకా పెళ్లి విషయం మర్చిపోలేదా, అలా అంటే ఎవరైనా బాధపడతారు కదరా అని సత్యం బాలుకి చెప్తాడు. ఇలా అనడం సమంజసం కాదురా, నిన్ను పట్టుకొని ఏడుస్తుంది, అయినా నువ్వు ఇలా చేస్తున్నావంటాడు సత్యం. ఇంతలో రవి కూడా వచ్చి నేను వస్తా పదా అన్నయ్య, ఇద్దరం కలిసి వెళ్దామంటే, లేదు లేరా నేను రాజేష్ని తీసుకొని వెళ్తాను అని చెప్పి బాలు బయటికి వెళ్తాడు. ఇంతలో ప్రభావతి వస్తుంది సత్యం దగ్గరికి. బాలును తిడుతుంటే ప్రభావతి వాడి తప్పేం లేదు, మీనాదే తప్పు అని అంటుంది. ప్రతి చిన్న విషయానికి భర్త మీద అత్త మీద అలిగిపోయే కోడళ్ళున్నారు ఈ రోజుల్లో, కానీ ఇలాంటి కోడలు నిన్ను భరించడం వాడిని భరిస్తూ కూడా ఇక్కడ ఉంటుందంటే ఎంత సహనంతో కూడుకున్న పని అని సత్యం ప్రభావతిని అంటాడు. ఇంతలో రవి, ఎందుకు నాన్న అమ్మకు అంత క్లాస్ పీక్తున్నావు, అమ్మ మారుతుందని అనుకుంటున్నావా అని రవి అంటాడు. మనోజ్ అన్నయ్యతో తప్ప ఎవరితోనైనా ప్రేమగా మాట్లాడడం అమ్మకు తెలుసా, ఇంత ఇంత చెప్తున్నావు, ఇంత క్లాస్ పీకినా ఏం జరిగేది లేదు అని అంటాడు రవి. ఇంతలో సత్యం కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో ఫోన్ చేసి కనుక్కో అని అంటాడు సత్యం. ఏమైంది కామాక్షి, ఫోన్ చేసి మీనా ఉందా అని అడుగుతుంది. వెంటనే అలా మాట్లాడుతూనే ఇంటికి వస్తుంది కామాక్షి. ఏంటత్తయ్య మరీ ఇంత ఏ రన్నింగ్ పోటీలో కూడా ఇంత ఫాస్ట్గా రారు, నువ్వేంటి ఇంత సడన్గా వచ్చావు అని అంటాడు రవి. ఆ ఏమైంది ఏమైంది ఎవరికేమైంది చెప్పు అని అంటుంది కామాక్షి. ఏం లేదు, పొద్దున చిన్న గొడవ జరిగింది, దాంతో బయటికి వెళ్ళిపోయింది మీనా అని చెబుతుంది ప్రభావతి. అంత సామాన్యంగా మీనా బయటికి పోయే మనిషి కాదు, కానీ నువ్వు ఏదో అన్నావు, నువ్వేదో పోరు పెట్టావు, అందుకే తను ఇంతగా మనసు బాధపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అంటుంది కామాక్షి. అదేం లేదు, మరీ అంత ధైర్యం తక్కువదేం కాదు అని అంటుంది రోహిణి. అయినా మీనా గురించి నీకు తెలియదా, ఎందుకు నువ్వు నోరు పారేసుకున్నావు, ఖచ్చితంగా అత్తపోరును భరించలేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉంటుంది అని కామాక్షి ప్రభావతిని టెన్షన్ పెడుతుంది. అయినా ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అని ఇదంతా జరుగుతుంది కదా, నువ్వు ఇంత టెన్షన్ లేకుండా ఉన్నావేంటి అని కామాక్షి అంటుంది. నీ వల్లనే, నువ్వే ఏదో పొరపాటు చేశావు, అందుకే మీనా ఎంతో బాధపడింది. మీరు ఇంత టార్చర్ పెడుతున్నా కానీ ఇంతమందికి గంపెడు మందికి వంట చేసుకుంటూ అయినా ఓర్చుకుంటుంది, నువ్వు ఏదో చేసే ఉంటావు అని మరీ మరీ టెన్షన్ పెడుతుంది కామాక్షి ప్రభావతిని. నేనేం అనలేదు, అంతా వాడే అన్నాడు, నాకేం తెలియదు అని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది ప్రభావతి. ఏ ఎందుకలా మాట్లాడుతున్నావు, ఖచ్చితంగా నువ్వే ఏదో చేసుంటావు అని అంటుంది.
సీన్ కట్ చేస్తే రాజేష్తో కలిసి బాలు అందరి దగ్గరికి వెళ్తాడు. మీనాకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వరకు వెళ్ళి పూలమ్మే కొట్ల దగ్గరికి వెళ్ళి మీనా ఈరోజు వచ్చిందా అక్క అని అడుగుతాడు. లేదు, ఈరోజు మీనా రాలేదు అని చెప్తారు. ప్రతి షాప్కు వెళ్ళి అడుగుతారు. ఫోటో చూపించి ఈ అమ్మాయి ఇక్కడెక్కడైనా చూసారా మీరు అని ప్రతి గల్లీకి వెళ్ళి ప్రతి వాడకు వెళ్ళి తెలుసుకుంటాడు. ఎక్కడికి వెళ్ళినా ఏ పూల కొట్టుకు వెళ్ళినా ఇక్కడికి రాలేదు ఈరోజు అని చెప్తారు. తిరిగి తిరిగి విసుగొచ్చిన బాలు ఏం చేయాలో అర్థం కాక దేవుడి దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, దేవుడా ఈ ఒక్కసారి నన్ను క్షమించు, నేను ఇంతవరకు మీనాని ఏం అనలేదు, కావాలని ఏం అనలేదు, ఏమైందో ఏమో తనకి తెలియదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, దయచేసి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేలాగా చేయి తండ్రి, నేను ఎప్పుడు ఏం కోరిక కోరలేదు నిన్ను అని దేవునికి దండం పెట్టుకుంటాడు బాలు. సీన్లోకి వెళ్తే ఫోన్ చూసుకుంటూ తాపీగా కూర్చొని ఉంటుంది ప్రభావతి. ఇంతలో కామాక్షి వెళ్ళి, అయ్యో ఏంటి ఇంత తాపీగా కూర్చున్నావు, నీకేం పట్టడం లేదా అని అనడంతో, అనవసరంగా అరవకు, వెళ్ళి గృహహింస చట్టం కింద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిందేమో, నువ్విలా అరుస్తుంది కోడల్ని ఆరాళ్ళు పెడుతున్నావేమోనని అరెస్టు చేసే అవకాశం ఉంటుంది, మీ ముగ్గురిని తీసుకెళ్తారు, మీపై ఖచ్చితంగా కేసు పెట్టే ఉంటుంది అంటుంది మీనాక్షి. దీంతో భయపడుతుంది ప్రభావతి. తమకు ఎలాంటి సంబంధం లేదని రోహిణి మనోజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. చూసావా, నీకు ఇలాంటి వాళ్ళే నచ్చుతారు, పోలీస్ కేసు అనగానే వాళ్ళకి ఏం తెలియనట్లుగా ఇంటి నుండి వెళ్ళిపోయారు, ఇక నీకు జైలు తప్పదు అని అంటుంది కామాక్షి. సమాజంలో నీ పరువు మొత్తం పోతుంది, కోడల్ని హింసించావంటూ పేపర్లలో టీవీలలో వార్తలు వస్తాయి, అత్తగారి పోరు భరించలేక గృహిణి ఆత్మహత్య అంటూ పెద్ద పెద్ద స్టోరీలు నీ మీద వస్తాయి, ఇక సభ్య సమాజం నిన్ను వెలివేస్తుంది, నిన్ను రాళ్లతో కొడుతుంది, నీ పరువు మొత్తం పోతుంది అంటూ మీనాక్షి ప్రభావతిని తన ఫ్యూచర్ మొత్తం చూపిస్తుంది. నువ్వు అలాంటి మాటలు చెప్పి భయపెట్టకు కామాక్షి, అది కొమ్ములు తిరిగిన మగవాళ్ళనే రాళ్లతో కొట్టి భయపెట్టించింది, అలాంటిది పిరికి పనులు మీనా అస్సలు చేయదు అని ప్రభావతి తనకు తాను ధైర్యం చెప్పుకుంటుంది. మీనా ఆత్మహత్య చేసుకోలేకపోతే బాగానే ఉంటుంది, కానీ ఏదైనా చేసుకుంటే మాత్రం నీ ఫ్యూచర్ ఇక జైలు శిక్షనే, చెర్లపల్లి జైలో ఖమ్మం జైలో అంటూ భయాందోళనకు గురి చేస్తుంది కామాక్షి ప్రభావతిని. అంతటితో ఆగకుండా ఇంట్లోకి ఇంట్లోకి సర్వం చాకిరి చేసి గంపెడు మందికి వండిపెట్టి నీకు సపర్యాలు చేయించుకున్నావు, కోడల్ని నానా హింసలు పెట్టావు కదా, ఒకవేళ మీనా ఏదైనా లెటర్ రాసి పెట్టి ఇంట్లో పెట్టిందేమో, ఏమైనా సూసైడ్ గిట్లా చేసుకుందేమో అంటూ లేనిపోని అనుమానాలు మీనాక్షి చెబుతుంది ప్రభావతికి. దీంతో ప్రభావతి మరింత కంగారు పడుతుంది. వెంటనే వాళ్ళిద్దరు కలిసి మీనా రూమ్లోకి వెళ్తూ వెతుకుతారు. ఈ క్రమంలో శృతి రోహిణి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవడానికి మీనా రూమ్లోకి వెళ్తారు. వాళ్ళని చూడగానే, అమ్మో ఏంటి ఇలా వచ్చారు, మీరేం చేస్తున్నారమ్మా అని ప్రశ్నిస్తుంది రోహిణిని.
లేదు, మీరేం చేస్తున్నారో చూడ్డానికి వచ్చాం, ఏమైనా ఉందేమో అని అని చెబుతుంది శృతి. దీంతో మీనా ఏమైనా సూసైడ్ నెట్ రా నోట్ రాసి పెట్టిందో లేదో అని అనుమానంతో రూమ్ వెతుకుతారు నలుగురు కలిసి. మీరు కూడా వెతకండి రా అని మీనాక్షి చెబుతుంది. దీంతో అందరూ ఏమైనా క్లూ దొరుకుతుందో ఏమో అని వెతుకుతూ ఉంటారు. ఈ సమయంలో శృతికి ఒక లెటర్ కనిపిస్తుంది. ఇగో ఆంటీ లెటర్ అనగానే ప్రభావతి గుండెల్లో రైలు పరిగెడతాయి. అయితే ఆ ఉత్తరంలో ఏం రాసుంది? నిజంగానే మీనాని ఆత్మహత్య చేసుకుందా, ఇంట్లో నుండి వెళ్ళిపోతుందా అని టెన్షన్ టెన్షన్ పడుతుంది ప్రభావతి. చూడాలి ఫ్రెండ్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. అయినా మీనా మరీ అంత పిరికి అలా ఏం కాదు ఫ్రెండ్స్, ఏదో పూల కొట్టుకు వెళ్ళి పూలు అల్లడానికి వెళ్తుంది, తిరిగి వస్తుంది ఫ్రెండ్స్. ఎవరేం టెన్షన్ పడకండి, మీనాకేం కాదు.